అక్క వాళ్ళ ఇంటికి వచ్చారని స్పెషల్ చేస్తాను.
దాస్తున్నా.
దానికోసమే అమ్మాయి గరం మసాలా నూరు మసాలాలన్నీ ఇంట్లోనే వేయించుకొని మంచిగా ఇలా రోల్లో దంచుకుంటే చూడండి ఎంత ఫైన్ పౌడర్ లాగా అయిందో.
ఉంది.
ఎంతైనా ఇంట్లో చేసుకున్న వాటి రుచే వేరు కదా అనుకుంటున్నారా?
ఇదేంటి
కొబ్బరిని దంచితే ఇలా పేస్ట్ లా తయారైంది.
మంచిగా
డైజెషన్ అవ్వడానికైతే జీలకర్ర ఇంకా మెంతులు పొడి చేస్తుంది మమ్మీ.
ఈ పొడులేంటి?
ఇంతకీ ఏం వంట చేస్తున్నా అనుకుంటున్నారా? ఇవాళ నేను చికెన్ బిర్యానీ చేస్తున్నా.
ఈ
చికెన్ అయితే కర్రీ చేస్తున్నా బిర్యానీలో గ్రేవీ కోసం.
నేను
ఇప్పుడు కర్రీ చేసినా ఇలా చికెన్ ని కలిపి పెట్టేసుకుంటా.
ఇదైతే నేను
అయితే బిర్యానీ కోసం కలుపుకుంటున్నా. ఇందులో ఏమేం మసాలాలు వేసానో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను.
వెళ్ళి
క్లిక్ చేసి ఒకసారి నా లాంగ్ వీడియోని అయితే చూసేయండి. ఇలా చికెన్ కి మసాలా అంతా పట్టించిన తర్వాత అయితే కాసేపు పక్కన పెట్టేసా. కొద్దిసేపటి తర్వాత అయితే బిర్యానీ స్టార్ట్ చేశాను.
ఇంకా
చికెన్ సగం ఉడికింది, రైస్ సగం ఉడికిన తర్వాత అయితే మొత్తం దమ్ కోసం పెట్టేస్తున్నాను.
నిజంగా
ఇంకా ఈసారి చికెన్ బిర్యానీ అయితే టేస్ట్ మస్త్ వచ్చింది.
మనం
చేసిన వంట కరెక్ట్ గా కుదిరితే మనం పడ్డ శ్రమ అంతా మర్చిపోతాం కదా.
BIRYANI.
మంచిగా అయిన సాటిస్ఫాక్షన్ తో నేనైతే ప్రశాంతంగా బొజ్జ నిండా తినేసా.